హాయ్, హలో, నమస్తే. Welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు తాడేపల్లిగూడెం నల్లజర్ల రోడ్లోని మదర్వన్నిని హాస్పిటల్ వద్ద. ఈ మదర్వన్ని హాస్పిటల్ ఏళ్ల తరబడి ఇక్కడ nursing college, మదర్వన్ని school and మదర్వన్ని church. అయితే ఇది చాలా ప్రఖ్యాతిగాంచిన ఒక సంస్థ. దీన్ని తెల్లోళ్ళ హాస్పిటల్గా పిలుచుకునేవారు. అప్పట్లో చారిటీకి సంబంధించి ఇక్కడ వైద్యం తక్కువ ధరకి అందేదంటూ అప్పుడు ఇక్కడ పేషెంట్లు ఎక్కువగా వచ్చే పరిస్థితి. రాను రాను ఈ హాస్పిటల్ కూడా కమర్షియల్ హంగులతోనే, అంటే ఏమాత్రమైనా కొంచెం తక్కువ అయితే ఫీజులు ఉండొచ్చు సహా ఉచితంగా అయితే వైద్యం అందే పరిస్థితి లేదు. ఈ విషయం అంతా ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, తాడేపల్లిగూడెం మున్సిపాలిటీకి సంబంధించి ఏళ్ల కాలంగా పన్నులు, నీటి కుళాయి పన్నులు, ఏదైతే ఆస్తి పన్నులు చెల్లించకుండా మొండి బకాయిగా మారిన పరిస్థితి. దాదాపుగా మూడు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయలు తాడేపల్లిగూడెం మున్సిపాలిటీకి బకాయిలు ఉన్నాయంటూ సమాచారం అందుతుంది. ఇదే విషయం పైన గత కౌన్సిల్ ఏదైతే ఉందో బొలిశెట్టి శ్రీనివాస్ చైర్మన్ గా ఉండగా ఇది కోర్టులో కేసు వేయడం కూడా జరిగింది. కోర్టులో కేసు ఉన్న సందర్భంగానే దీన్ని సింగిల్ టైం సెటిల్మెంట్ చేసేందుకు ఇప్పటి అప్పటి మున్సిపల్ కమిషనర్లు కావచ్చు, స్పెషల్ ఆఫీసర్లు కావచ్చు, చర్యలు తీసుకున్నారా లేదా అనేది కొంత ప్రయత్నాలు అయితే జరిగాయి. అయినా ఇప్పటికీ ఒక హాస్పిటల్ పేరు చెప్పుకొని మున్సిపాలిటీ ఆస్తులను ఏదైతే అనుభవిస్తూ ఆ నీటిని, కుళాయి నీటిని కూడా కట్ చేయకుండా వీళ్ళు అడ్డుకుంటూ కూడా కోర్టులో చేస్తున్న సందర్భం. అలాగని ఇక్కడ ఇక్కడైతే పేషెంట్లకు ఉచితంగా కానీ వైద్యం అందించే సదుపాయం లేదు. అలాగే ఉచిత విద్యను అందించే సదుపాయం అంతకంటే లేదు. అయితే వీళ్ళు మాత్రం మొండితనంగా వీళ్ళు అనుకున్నదే చందంగా వీళ్ళు చేస్తున్న ప్రయత్నాలు, కోట్ల రూపాయలు బాకీ. మున్సిపాలిటీలో చూస్తే రకరకాల ఆ, ఖర్చులతో కూడిన పరిస్థితి, నిధులు లేకుండా కొన్ని రకాల ఎంప్లాయీస్ కి జీతాలు కూడా రాని పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇలాంటి మొండి బాకీలు వసూలు చేయాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. అయితే ఈ సంస్థ మాత్రం ఆ ఏదైతే ఆ హాస్పిటల్ని అడ్డం పెట్టుకొని వైద్యం వైద్యం ఏదైతే ఆ, రోగులకు సంబంధించి కనీస అవసరాలైన నీరు అందకపోతే ప్రమాదం అన్న ఒక యాంగిల్లో కోర్టులో వాదించడం కానీ లేదంటే చేస్తున్నట్లుగా కూడా ఇక్కడ ప్రతిపక్షాలు విమర్శిస్తున్న పరిస్థితి. ప్రతిపక్ష నాయకులైతే ఇప్పుడు దీని మీద ఆ కొన్ని కంప్లైంట్స్ అయితే ఉన్నతాధికారులకు, ఏదైతే జిల్లా కలెక్టర్కు, ఆర్డీఓ గారికి, కమిషనర్ గారికి కూడా ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే ఈ బకాయిని వసూలు చేయాల్సిన పరిస్థితి కూడా, ఈ బకాయిలు వసూలు చేయకపోగా మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ ఆఫీస్ ఆవరణలోనే ఏదైతే ఈ మదర్వన్ని చర్చికి సంబంధించిన కొంతమంది డివోటీస్ తోటి ప్రార్థనలు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. ఇంత జరుగుతున్నా సరే అది ఏ- పాలకులు దీని మీద దృష్టి పెట్టాలని ప్రజలు కోరుతున్నారు. ఇంత బకాయిలున్న సంస్థలోంచి కొంతమందిని తీసుకొచ్చి అక్కడ క్రిస్మస్ నిర్వహించిన సంగతి కూడా అందరికీ తెలిసిందే. అయితే దీంట్లో ఎవరి పాత్ర ఎంత ఉన్నది ఎంత ఉన్నది అనేది కూడా తేలాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మున్సిపల్ కమిషనర్ గారు దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనిపైన ఎటువంటి సమాచారం వస్తుంది, ఎటువంటి ఆర్టీ యాక్ట్ ప్రకారం కానీ దేని ప్రకారం ప్రతిపక్షాలు ఏదైతే కంప్లైంట్లు ఇచ్చాయో మీకు పూర్తి స్థాయి సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాం.
అందరికీ నమస్కారం అండి. tadepalligudem మున్సిపాలిటీలో మదరవానికి సంబంధించి మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు బకాయి ఉంది. ఆ బకాయిని మాఫీ చేయడానికి ఇక్కడ ఉన్న మున్సిపల్ అధికారులు మరియు కమిషనర్ కలిసి ఉన్నతాధికారుల దగ్గరికి ఆ ఫైల్ని మాఫీ చేయడానికి చూస్తున్నారు. అలాంటి మున్సిపాలిటీకి ఆదాయం వచ్చే విషయాన్ని మాఫీ చేయడం అనేది చాలా దారుణం. చెత్త నిమిత్తం అరవై రూపాయలు కట్టవలసిన ప్రజల్ని నాలుగు నెలలు కట్టకపోతే వాళ్ళని పైపు కట్ చేసేస్తామని బెదిరిస్తున్న ఈ మున్సిపల్ కమిషనర్ గారు అంత మూడు కోట్ల రూపాయలని బకాయిని మాఫీ చేయడం అనేది చాలా దారుణం. అలాగే ఇక్కడి నుంచి మన మున్సిపాలిటీ నిధుల నుంచి అక్కడ మదరవని చర్చికి పైప్ వేయడం జరిగింది. ఆ పైప్ కూడా నాలుగు అంగుళాల పైప్ వేయడం అనేది దారుణం. ఎవరికైనా పైప్ కనెక్షన్ కావాలితే సచివాలయానికి వెళ్ళి కలమని చెప్పడం జరుగుతుంది. అలాంటి విషయాల్లో కమిషనర్ గారు చాలా దారుణంగా అవినీతికి పాల్పడుతున్నారు. మున్సిపాలిటీకి రావాల్సిన ఆదాయాన్ని చేకూర్చాలని కోరుకుంటూ ఎప్పటి నుంచైనా మారాలని కోరుకుంటున్నాం.
చూస్తూనే ఉండండి RK communication city news.